హాయ్ అండి, welcome to Saisha channel. Saisha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేసుకోండి. నాకు వచ్చిన ఐడియాస్తో మీ ముందుకి ఈ వ్లాగుల రూపంలో వస్తానండి. మళ్ళీ ఈరోజు వచ్చేసి క్షీరాబ్ది ద్వాదశి పూజా విధానం అనేది వ్లాగ్లో చూపించిపోతున్నాను. అందరికీ మొదటిగా హాయ్ అండి. అయితే నేను ఫైవ్ కల్లా రెడీ అయిపోయాను. మనకి ఆదివారం వచ్చింది కదండి క్షీరాబ్ది ద్వాదశి. ఇంకోటి ఏంటంటే అందరు ఇంట్లోనే ఉంటారు. చాలా వరకు మనకి కలిసి వచ్చింది పూజ అనేది. పక్క నుంచి మనకి హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉండొచ్చు కదండి ఇంట్లో. నేనైతే క్షీరాబ్ది ద్వాదశి ఇలా చేసుకున్నానండి. ముందుగా మొదటిగా తులసి మొక్క దగ్గర పీట అది వేసుకొని ముగ్గేసుకొని ఉసిరికొమ్మ అది రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. తర్వాత మనకి దేవుడి గదిలో కూడా దీపారాధన చేయాలి కదండి, అందుకోసం అని చెప్పి లోపలికి వచ్చానండి. పిండి దీపాలు రెడీ చేస్తున్నాను. పిండి దీపాలు వచ్చేసి రెడీ చేసేసుకోవాలండి, ఒక రెండు తులసి మొక్క దగ్గర పెట్టడం కోసం అని చెప్పి. అయితే ఈరోజు మనకి క్షీరాబ్ది ద్వాదశ అండ్ ఇంకొకటి కార్తీక మాసంలో ఏ రోజైనా చేసుకోవచ్చండి. ఈ రోజు కుదరలేని వాళ్ళు, నాకైతే ఈ రోజు కుదిరింది కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. నిజంగా ఒక్కొక్కసారి మనకు అవకాశం వదిలిన వచ్చినప్పుడే అవి చేసేసుకోవాలదండి. అంటే నేను అలా అనుకుంటాను, మనకి మళ్ళీ ఆ టైం కుదురుతుందో కుదరదో, కుదర కుదిరినా ఒక్కొక్కసారి వేరేగా కూడా అవ్వచ్చండి. కానీ వచ్చినప్పుడు మాత్రం అవకాశాన్ని వదులుకోకూడదు. ఏదైనా సరే, ఇదైనా లైఫ్లో అయినా సరే మనం ముందుగా మొదటిగా ఇంట్లో దీపారాధన అయితే చేస్తున్నానండి. దీంట్లో దీపారాధన చేసిన తర్వాత అప్పుడు మనం తులసి కోట దగ్గర దీపారాధన పూజ అనేది స్టార్ట్ చేయాలి. అందుకోసం అని చెప్పి పళ్ళెంలో అన్నీ పెట్టుకొని తులసి మొక్క దగ్గరకు కూడా ఆల్రెడీ అన్ని ప్రమిదల్లో ఒత్తులు, అలాగే నేను రెండు ఉసిరికాయలు అవన్నీ రెడీ చేసుకున్నానండి. మొత్తం అంతా కూడా అయిపోయింది. పక్క నుంచి విష్ణు సహస్రనామం, విష్ణుకు సంబంధించిన అదే పద్యాలు అవన్నీ కూడా పెట్టుకున్నానండి. అంటే మనం కూర్చొని అవన్నీ చేయొచ్చు, లేదంటే వింటూ కూడా పూజ చేయొచ్చు అంటండి. అందుకని చెప్పి నేనైతే ఇలా చేసుకున్నాను. భక్తి శ్రద్ధలతో మనం పక్క నుంచి మనసులో గోవిందా గోవిందా అని అనుకుని చేసినా కూడా ఫలితం దక్కుతుందండి. మనకి ఇవన్నీ ఏంటంటే ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం అండి. పెద్దవాళ్ళు పెట్టిన సాంప్రదాయాలు మరి అది రెండు రకాలుగా మనకి పనిచేస్తుందండి. సైంటిఫిక్గా అండ్ సాంప్రదాయంగా కూడా మనం చేయడంలో మనం మంచి జరుగుతుంది, ముందుకు వెళ్తాము. లైఫ్లో ఒక మెట్టు ముందుకు వెళ్ళామని అనుకుంటాము ఏ రకంగా అయినా సరే. నేను లాస్ట్ ఇయర్ చేయలేదు, ఈ ఇయర్ చేశాను అంటే నేను ఈ విషయంలో కూడా కొంచెం ముందుకు వెళ్ళానని అనుకుంటున్నానండి. సో ఈ ఇన్స్పిరేషన్, ఈ మోటివేషన్ మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అది ఏదైనా అవ్వచ్చండి. లైఫ్లో మనం ముందుకు వెళ్ళాలి అంటే అది ఓన్లీ భక్తి ఆధ్యాత్మికతే కాదండి. ఒకవేళ జాబ్ అయినా ఇంట్లో ఏదైనా సరేనండి, మనం హౌస్ వైఫ్గా ఉంటూ ప్రతీదీ కూడా మనకి ఒక గోలు, ఒక డ్రీమ్ పెట్టుకోవాలండి. అది ఏ పరంగా అయినా సరే దేవుడు నెరవేర్చడానికి మనకి అవకాశాలు ఇస్తారండి. అది మనం ఉపయోగించుకోవాలి టైం వచ్చినప్పుడే అని నా ఉద్దేశం. మీ అందరికీ పాయింట్ పనికొస్తుంది అనుకుంటున్నాను. ఈరోజు పూజకైతే మా పాప కూడా చూసారా రెడీ అయిపోయింది. ఆడపిల్లని అయితే ప్రతి పూజలోనే ఇన్వాల్వ్ చేయడానికే ట్రై చేయాలండి. ఎందుకంటే మనం ఇప్పుడు అవన్నీ నేర్పిస్తే పెద్ద అయిన తర్వాత ఇంకోటి ఏంటంటే నేను రెడీ అయ్యానని తను కూడా రెడీ అయింది, అలాగే మనం చేస్తున్నామని వాళ్ళు చేస్తారు. సో ఇంకోటి ఏంటంటే పెద్దవాళ్ళని చూసే పిల్లలు చేస్తారండి. మనం ప్రతీదీ కూడా ఇంట్లో ఏం చేస్తున్నాం అనేది ప్రతీదీ అబ్జర్వ్ చేస్తారు. సో ఏ విషయంలో అయినా సరే మనం ఇలాంటి పూజల విషయంలో అయితే పిల్లల్ని తప్పకుండా ఇన్వాల్వ్ చేయాలండి. ఎందుకంటే ఇది ఆధ్యాత్మికత, చదువుతో పాటు మనకి పిల్లలకి ఇది కూడా నేర్పిస్తే పక్క నుంచి హెల్ప్ అవుతుందండి. ఇంకా బాగా అన్నీ అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తారనేది నా ఉద్దేశం. నేను తులసి మొక్క దగ్గర అయితే దీపారాధన చేసేసుకున్నానండి. చాలా బాగా జరిగింది దీపారాధన అండ్ పూజ. లాస్ట్లో ఉసిరి దగ్గర నేను నెయ్యి దీపాలు వెలిగిస్తున్నానండి. ఫస్ట్ అంటే యాక్చువల్గా చాలా గాలేస్తుందండి, అదేటో తెలియదు. ఈరోజు మీరు నమ్మరు చూడండి, దీపాలు అసలు గాలే లేదండి. మనం సంకల్పించుకుంటే అలా జరుగుతుంది ఏంటా అని కొన్ని కొన్నిసార్లు ప్రకృతి కూడా మనకి అదే హెల్ప్ చేస్తుందని చెప్తారు కదా, అలా ఈ రోజు ఏమన్నా జరిగిందా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి మన మనసుకి. నేను హారతి కూడా ఇచ్చేసుకున్నాను, చాలా బాగా జరిగింది. ఆ తులసి అమ్మవారికి నమస్కరించుకొని అంతా మంచి జరగాలి అని చెప్పేసి అనుకున్నాను అంతే. మనం ఏం కాదండి, వాళ్ళకి తెలుసు మనకి ఏమి ఇవ్వాలనేది, మనం అడగక్కర్లేదు కూడాని. నాకు ఏది అవసరమో అది ఇమ్మని అడిగితే చాలా భగవంతుడిని ముఖ్యంగా అయితే మనశ్శాంతి అండి, ఆరోగ్యం అని అడుగుతాను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే కనుక. మీ అందరూ కూడా అలాగే అనుకుంటున్నాను. సో ఈరోజు పూజ అయితే మాది ఇలా జరిగిందండి. క్షీరాబ్ది ద్వాదశి ద్వాదశి కాబట్టి నేను వైట్ శారీ కట్టుకున్నానండి. అంటే క్షీరం అంటే వైట్ కాబట్టి నేను మొత్తం అంతా కూడా అంటే అది కూడా నేను అమలుపరచాలి అనే ఉద్దేశంతో శారీని కూడా వైట్ సెలెక్ట్ చేసుకోవడం అనేది జరిగింది. ఈ రోజైతే నా పూజ ఇంత బాగా జరిగిందండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you అండి. Saisha channel subscribe చేసుకోండి.